జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. అండాల్ తిరువదిగళే శరణం. పదవ పాసురము. నోత్తుచ్చువర్గం పుగుగిన్ర అమ్మనాయ్ మాత్తముమ్ తారారో వాశల్ తిరవాదార్ నాత్తు తుళాయ్ ముడి నారాయణన్ నమ్మాళ్ పోత్త పరైతరుం పుణ్ణియనాల్ పండొరునాల్ కూతత్తెన్ వాయిల్ విళంద కుంభకర్ణనుమ్ తోత్తుమునక్కై పెరుందుయిల్ తాన్ తందానో ఆత్త అనందులుడయాయ్ అరంగళమే తేత్తమాయ్ వందు తిరవేలోరెంబావాయ్. పదవ పాసురం యొక్క భావము ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆండాల్ తల్లి తన చెలికత్తెలతో మరొక చెలికత్తెను నిద్రలేపుతూ ఈ విధంగా పాడుతున్నది. మాకంటే ముందుగానే నోమును నోచి ఆ సుఖాలను అనుభవిస్తూ మంచిగా నిద్రపోయిన ఓ తల్లి, తలుపులను తెరువుము. తలుపులను తెరవకపోతే కనీసం నోటినైనా తెరిచి మాట్లాడవచ్చును కదా తల్లి అని ఆండాల్ చెబుతున్నది. పరిమళాలను వెదజల్లే తులసిమాలలను ధరించి రత్న కిరీటములతో ధారణమై ఉన్న శ్రీమన్నారాయణుడు మే ఏమీ లేని మేమందరం కూడా స్తోత్రము చేయుచున్నాము. మా స్తోత్రము గానమును విని, మా మంగళముల విని ఆ స్వామి ఎంతో సంతోషించిన వాడై మాకు వ్రతోపకరణములను ఇచ్చునుగాక. పూర్వమొకనాడు ఎంతో ధర్మస్వరూపుడిగా జన్మెగెత్తిన ఆ శ్రీమన్నారాయణుడు రామావతారంలో కుంభకర్ణుణ్ణి సంహరించినాడు. ఆ కుంభకర్ణుడు తన పెను నిద్రను నీకు వరముగా ఇచ్చినాడా ఏమి? ఓ పెద్ద నిద్ర గలదానా, నీ మత్తు నిద్రను వదిలి లేచి రావమ్మా. త్వరలోనే నిద్ర లేచి మత్తును వదిలి కొద్దిగా స్థిమితపడి వెళ్ళి వచ్చి ఈ ద్వారమును తెరువుము. ఆ దుప్పటిని తీసి ఆ నిద్రలో నుంచి బయటికి వచ్చి నీ దర్శనమును మాకు కల్పించుము అని ఆండాల్ తల్లి తన చెలికత్తెను నిద్రలేపుచూ ఈ పాసురంలో ఈ విధంగా పాడుతూ ఉన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. Thank you.